హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు, మీరు చూస్తున్న CVS Farms And Agriculture. Friends, వీడియోలోకి వెళ్ళే ముంగడైతే మన ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇన్ని రోజుల దాకా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, కానీ కాబట్టి మన ఛానల్కి అయితే రీచ్ అనేది తగ్గింది. కాబట్టి మీరు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చలికాలంలో మనం చూస్తుంటాము, పొదిగేసిన తర్వాత మనకి రిజల్ట్ అనేది చాలా తక్కువ వస్తుంది. అంటే మనం ఒక 10 గుడ్లు వేస్తే ఒక 5 లేకుంటే 6 పిల్లలు వస్తాయి. కానీ నేను ఇలా పొదిగేసినట్టు మీరు కూడా పొదిగేసినట్టయితే మీరు ఎన్ని గుడ్లు వేస్తారో అన్ని పిల్లలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. అలాగే కోడి కూడా మంచిది, కోడి కూడా బెస్ట్ అయి ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఇదైతే నేను తొలసూరు కోడి, తొలసూరు కోడి అంటే ఫస్ట్ టైం గుడ్లు పెట్టి పొదుగుతుంది కాబట్టి ఫస్ట్ తొలసూరు కోడి అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలా ఎలా పొదిగేసానంటే గోనె సంచి ఉంటుంది కదా ఫ్రెండ్స్, గోనె సంచి, దాని తర్వాత స్వెటరు, ఈ రెండు అయితే వేసాను. గోనె సంచి కింద కొంచెం అయితే మీరు యాపాకు పొట్టు అయితే వేయండి, వేసినట్టయితే మంచి రిజల్ట్ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, పొదిగేసిన ఒక 3 డేస్కి అయితే రిజల్ట్ చూసుకోవచ్చు. పిల్ల అంటే పిల్ల అనేది పెరుగుతుంది, ఎంబ్రియో అనేది పెరుగుతుంది. అలాగే మీకు ఇంకో క్లిప్ కూడా చూపిస్తాను, ఇంకో నెక్స్ట్ క్లిప్ ఎంబ్రియో అనేది ఎలా వస్తుంది అనేది. ఇదైతే ఒక 9 డేస్కి అలా తీసాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, 9 డేస్కి అయితే ఎంబ్రియో అనేది ఎలా వచ్చింది అనేది. మీరు కూడా ఇలా పొదిగేయండి, పొదిగేస్తే తప్పకుండా మీకైతే రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. ఇప్పుడు చూసుకోవచ్చు, చిక్స్ అనేది అంటే మంచి రిజల్ట్ వచ్చినాయా లేదా అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, చిక్స్ అనేది బయటకు వచ్చినాయి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఎన్ని చిక్స్ అనేది వచ్చినాయో మీకు చూపిస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. చిక్స్ అయితే బయటకు వచ్చినాయి. ఇంకోటి ఎగ్ అనేది అంటే ఒక గుడ్డు లోపల నుండి అనేది పిల్ల అయితే వస్తుంది. ఆ వీడియో క్లిప్ అనేది సరిగా రాలే, అక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకోవచ్చు, చిక్స్ అనేది 100% రిజల్ట్ వచ్చినాయి. నాకైతే 10 గుడ్లు వేస్తే 10కి 10 పిల్లలు అయినాయి. ఇప్పుడే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.